నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. భద్రాచలంలో వైన్ షాప్లలో బీర్లు కరువు. బీర్లు కావాలంటే బెల్టు షాపులకు వెళ్లండని చెబుతున్న యజమాన్యం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో ఉన్న వైన్ షాపులలో సామాన్యుడికి కావాల్సిన మందు, బీర్లు దొరకని పరిస్థితి ఏంటని అడిగితే బెల్ట్ షాపులలో మీకు కావాల్సిన బీర్లు, మందు దొరుకుతుందని జవాబిస్తున్న యజమానులు, యజమానులకు పత్తాస్ పలుకుతున్న ఎక్సైజ్ శాఖ అధికారులు. యజమానులకు చేతులు మారటమే ఎక్సైజ్ శాఖ అధికారుల ఉదాసీనతకు కారణం అవుతుందని గుసగుసలు. ఎక్సైజ్ శాఖ అధికారుల ఉదాసీనతకు బలవుతున్న సామాన్య మందుబాబులు. ఎక్సైజ్ అధికారుల ఉదాసీనత కారణంగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న వైన్ షాపుల యజమానులు సిండికేట్గా ఏర్పడి బీర్లు వైన్ షాపుల్లో అమ్మకుండా బెల్ట్ షాపులకి తరలించి ప్రజల జేబులకు చిల్లు పెడుతున్నారు అని ఆరోపిస్తున్నారు. సామాన్యులు ఎక్సైజ్ అధికారులను అడిగినప్పటికీ మద్యం దుకాణదారుల్ని వెనకేసుకొస్తూ పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. ఎక్సైజ్ అధికారులు మద్యం దుకాణదారులతో కుమ్మక్కయ్యారని చర్చ జరుగుతోంది. మద్యం దుకాణదారులు రెచ్చిపోవడానికి ఎక్సైజ్ శాఖ అధికారుల పనితీరే నిదర్శనం.
అన్నా, బడ్వైజర్ అయితే లేవుగా అసలుకి, ఎక్కడ అమ్మట్లేదా మీరు?
అమ్ముతాను, మొన్నటిదాకా అమ్ముతూనే ఉన్నాయి కానీ
మీ దగ్గర నేను చాలాసార్లు వచ్చిపోయినా, మీ దగ్గర బీర్లే లేవు, బడ్వైజర్ లేవు అంటున్నారు కదా. మీ మేడం బడ్వైజర్ ఉన్నాయని చెప్తుంది, అందుకే నాకు క్లారిటీ కావాలా.
అయిపోయినాయి అన్న మా దగ్గర.
అన్ని చోట్ల లేవు, ఇదే మాట చెప్తున్నారు. అన్ని చోట్లల్లా ఇదే చెప్తున్నారు. సామాన్యుడికి బడ్వైజర్ దొరకపోతే ఎంస్టీలు ఆంధ్రాలో అమ్మే బీర్లు మీరు ఇక్కడ అమ్మితే ఎవరు తాగాలి అది? అంటే ఆంధ్రా నుండి తెస్తున్నారో తెలియదు, తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుందో తెలియదు అది.
సోమవారం వస్తాయన్న. ఎప్పుడు నువ్వు పోసినావా?
పోతే అది కొట్టిండు. ఆయన పది ఇచ్చిండు, నేను పది ఇచ్చా.
అదేదో పది.
పది ఇప్పుడు ఆయన అడిగితే నేను ఇచ్చావు, మా వాడు కాబట్టి చెప్తే ఇచ్చావు నువ్వు, లేకపోతే ఇచ్చావు నువ్వు అసలు? ఈ కూడా తింటాడు. ఇంకో పది రూపాయలు తింగాడయా వైన్ షాప్ కాడ నా దగ్గర. ఇగో అన్యాయంగా పది రూపాయలు తింగాడు.